Hey guys, welcome to my channel. Hello my YouTube family, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు?
Hi everyone, welcome back to my channel Nehu.
Summer end up అయ్యి వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అయినాయి. సో వెజిటేబుల్స్ చాలా కాస్ట్లో వస్తున్నాయి కదా అండి. సో అలాంటప్పుడు ఓన్లీ గ్రీన్ చిల్లీ తెచ్చి గ్రీన్ చిల్లీ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. బిర్యానీ కానీ, bagara rice, white rice, chapatis, phulkas, parathas దేంతో అయినా తినచ్చండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ నా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. Let's start the video. Hey guys, welcome back to my channel nehuindianvlogger. First stove on చేసి రోటీ చేసే ప్యాన్ ఉంటుంది కదా, తవా, అది ఆన్ పెట్టండి. దానిపై sesame seeds, jeera and dry coconut మంచిగా సాటే చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని అగైన్ ఆ తవా పైననే ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ కూడా అలానే మంచిగా డ్రైగా అవ్వనివ్వండి. తర్వాత అది కూల్ అవ్వనివ్వండి. ఇప్పుడు కొంచెం లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని అది వాటర్లో సోక్ చేయండి. పీనట్స్ కూడా డ్రై చేసుకొని పీల్ తీసేసి పెట్టేయండి. సో ఇప్పుడు బ్లెండింగ్ జార్ తీసుకొని అందులో sesame seeds, jeera, dry coconut, peanuts మంచిగా వేసి పౌడర్ చేసుకోండి. మంచిగా ఇలా పౌడర్ అయిన తర్వాత మళ్ళీ అగైన్ అదే బ్లెండింగ్ జార్లో ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోండి, పేస్ట్ చేసుకోండి. సారీ, మంచి పేస్ట్ అయిన తర్వాత దీన్ని కూడా సపరేట్ బౌల్లో పెట్టుకోండి. ఇలా 2 బౌల్స్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ ఇలా కట్ చేసుకోండి. ఎందుకు కట్ చేసుకోవాలి అంటే ఆ ఫ్లేవర్ కొంచెం రావాలి కదా, అందుకే కట్ మార్క్ పెట్టుకోండి. సో ఎక్కువ గింజలు ఉంటే ఆ సీడ్స్ తీసేయండి. సో కొంచెం కర్రీ లీవ్స్ పెట్టుకోండి. ఒక టమాటో కూడా కావాలి, లేదా స్కిప్ చేసేయచ్చు, టమాటో లేకున్నా ఓకే, బట్ గ్రీన్ చిల్లీ అయితే మస్ట్. సో ఇప్పుడు మళ్ళీ అగైన్ స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ 4-5 స్పూన్స్ వేయండి. జీరా యాడ్ చేసి జీరా మంచిగా ఫ్రై చేసుకొని అందులో గ్రీన్ చిల్లీస్ ఫ్రై చేసి సైడ్ పెట్టేయండి. గ్రీన్ చిల్లీ కర్రీ కదా, సో మంచిగా ఫ్రై చేయాలి. సో ఫ్రై అయిన తర్వాత అది సైడ్ పెట్టేసి ఇప్పుడు coriander leaves and ginger garlic paste కూడా వేయండి. టమాటో కూడా ఉంటే టమాటోని కూడా ఫ్రై చేసేయండి. అదే ఆయిల్లో ginger garlic paste, turmeric powder, curry leaves వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్ పేస్ట్ యాడ్ చేయండి. మంచిగా పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఆనియన్ పేస్ట్ కుక్ చేసుకోండి. సో మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు dry coconut sesame seeds powder చేసుకున్నాం కదా, ఆ పౌడర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. అందులోనే red chilli powder, salt, curd, కొంచెం కర్డ్ అయినా యాడ్ చేయండి. సో మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టి. సో ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసి క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వండి. అగైన్ ఎలా తెలవాలి కుక్ అయింది అంటే, అగైన్ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఫ్రై చేసుకున్న టమాటో అండ్ గ్రీన్ చిల్లీస్ ఉన్నాయి కదా, అది యాడ్ చేయండి. సో అది గ్రీన్ చిల్లీస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఫస్ట్లో మనం చింతపండు సోక్ చేసుకున్నాం కదా, దాన్ని ప్యూరీ తీసి ఆ ప్యూరీ కూడా యాడ్ చేసి ఎక్స్ట్రాగా కొంచెం వాటర్ యాడ్ చేయండి, హాఫ్ గ్లాస్ అంతా. సో ఇప్పుడు మంచిగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసి టేస్ట్ని బట్టి సాల్ట్ లేదా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడే మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేయండి. మంచిగా చాప్ చేసుకొని ఫ్లేవర్ బాగుంటుంది, కర్రీది ఎన్హాన్స్ అవుతుంది ఇప్పుడు. సో మంచిగా కుక్ అవుతుంది కదా. సో ఇలా మంచిగా వేసి ఒక 2 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసి అంతే, స్టవ్ ఆఫ్ చేసేయడమే. సో ఇలా ఆయిల్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సపరేట్ అయింది. సో కుక్ అయిపోయిందండి. నేను ఫస్ట్లో చెప్పినలాగా గ్రీన్ చిల్లీ కర్రీ అండి. ఇది హైదరాబాదీ మిర్చికా సాలన్. సో బిర్యానీతో హెవెన్లీ కాంబినేషన్ అండి, తప్పకుండా ట్రై చేయండి. మిర్చికా సాలన్ రెడీ అయిపోయింది. ఇది పరాటాస్, రైస్, ఏ రైస్ అయినా, ఎలాంటి చపాతీ పరాటాస్ అయినా సో టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చెప్పండి, నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ప్లీజ్ thanks for watching. నా ఛానల్ని ఫుల్గా నా వీడియోని వాచ్ చేసినందుకు. ఇంకా బిర్యానీ రెసిపీస్ కూడా ఉన్నాయి, నా ఛానల్ని ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. Like, share and comment also. Subscribe my channel. Thanks for.